Kumbha Rashi.
So కుంభరాశికి ఏలినాటి శని ఆల్రెడీ నడుస్తోంది. ఇప్పుడు 7.5 సంవత్సరాల ఏలినాటి శని 5 సంవత్సరాలు కంప్లీట్ అయింది. ఇంకొక 2.5 సంవత్సరాలు ఉంది. ఈ 2.5 సంవత్సరాలు ఈ నెల 30 నుండి స్టార్ట్ అవుతుంది. అంటే ఈ నెల 30 నుండి 2025 మార్చి 30 నుండి 2.5 సంవత్సరాల పాటు ఉంటుంది. ఈ ఒక్క సంవత్సరం కనుక కుంభరాశి వాళ్ళు తట్టుకోగలిగితే ఇంకా రాబోయే సంవత్సరం నుండి వీళ్ళకి రాజయోగం స్టార్ట్ అవుతుంది. అంటే వెళ్ళిపోయేటప్పుడు శని బాగా చేస్తాడు.
అవును అవును చెప్పారు.
సో అందుకని ఈ సంవత్సరం జాగ్రత్తగా ఉండాలి. రెండవ ఇంట్లో షష్టగ్రహ కూటమి వస్తుంది. దాన్ని ధనస్థానంలో షష్టగ్రహ కూటమి కాబట్టి తీవ్రమైన ధన నష్టం ఏర్పడే అవకాశం ఉంది. అది మరీ ముఖ్యంగా అప్పులు ఇవ్వడం వల్ల ఏర్పడే అవకాశం ఉంది. లేదా ఇన్వెస్ట్మెంట్లు పెట్టుబడి రూపంలో వ్యాపారంలో పెట్టుబడి, లేదా జాగా ఇల్లు, స్థలము, పొలము ఏది కొన్నా రిస్క్లో పడే అవకాశం ఉంది.
తెలియక పెట్టేయడం లాంటివి.
కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే పిల్లల విషయంలో డబ్బు ఖర్చు చేస్తారు వివాహాల పేరుతో, బిడ్డ కానీ కొడుకు కానీ, వాళ్ళది ఫెయిల్యూర్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఆ జాగ్రత్తలు, ఆ కాంబినేషన్స్, భార్యాభర్తలు, అమ్మాయి అబ్బాయి జాతకాలు కలిసాయా లేవా, ఇవన్నీ ఆలోచించుకొని జాగ్రత్తగా వాళ్ళ పెళ్లి చేసినట్లయితే వాళ్ళు కలకాలం బాగుంటారు. సో ఈ ఒక్క సమస్య మినహా వాళ్ళకి ఏం లేవు. కాబట్టి వాళ్ళకు రెమెడీ తిరునల్లారు శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన పూజలు, అలాగే నలుపు రంగు వాహనాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే వీళ్ళకు వాహన ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది కాబట్టి నలుపు రంగు వాహనాలకు దూరంగా ఉండాలి. అలాగే రాత్రిపూట ప్రయాణాలను వీళ్ళు నిషేధించుకోవాలి. సో దీనివల్ల వీళ్ళు సమస్యల నుండి బయటపడతారు.
ఓకే అండి, వీళ్ళు కూడా తిరునల్లార్ గుడికి వెళ్తే మంచిది.
వెళ్ళాలి.
Yes sir.